హాయ్ అండి. ఒక ఆడపిల్లని ఐశ్వర్యాలు ఉన్న అనంతపురంలోకి పంపడం కన్నా ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు ఉన్న పెంకుటింట్లోకి పంపడం మంచిది. ఎందుకంటే ఒక ఆడపిల్ల పుట్టింట్లో కూర్చొని నవ్వుతే ఆమెతో పాటు అందరూ కలిపి నవ్వుతారు. అదే ఆడపిల్ల అత్తారింట్లో కూర్చొని ఏడుస్తే ఆమె ఒక్కదే ఏడవాలి. ఒక భార్య, ఒక భర్త, ఒక కొడుకు, ఒక కోడలు ఉన్నంత మాత్రాన అది సౌకుటుంబం అవ్వదు. వాళ్ళల్లో ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు ఉంటేనే అది సౌకుటుంబం అవుతుంది. నిజమే కదా? నిజమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా నేను పచ్చి చేపల పులుసు అయితే చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలు అన్నీ అయితే ఆయిల్ వేసి ముందుగుంట వేపించుకున్నానండి. అవి ఎగిపోయిన తర్వాత కొద్ది వాటర్ వేసి ముక్కలు కూడా ఇంకా ఆయిల్లోనే వేసి బాగా ఉడికించేసుకున్నాను. కొద్ది వాటర్ కూడా వేసి బాగా ఉడికించేసుకున్నాను. ఇవి బాగా ఉడికిపోయిన తర్వాత చింతపండు రసం కూడా వేసేసుకొని దాంట్లో ది జీలకర్ర పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నానండి. ఫైనల్గా చేపల పులుసు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా చేపల పులుసు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.